ద్వౌ సుపర్ణౌ తరౌ దేహే సుపర్ణం పరమం స్తుమః షాడ్గుణ్యజీవమపరం దృశ్యం ద్వారయితాం నుమః. ద్వాసుపర్ణ అను మంత్ర ప్రకారముగా ఈ దేహము అను వృక్షమున రెండు పక్షులు నరావతారములో ఉన్నవి. అందులో పరమాత్మ పక్షిని స్తుతించదము. రెండవ జీవపక్షి కామక్రోధాది షడ్గుణములతో నీచమైనను కనపడని పరమాత్మ పక్షిని సూచించు ద్వారముగా నుండి సేవ చేయుచున్నది కావున దానిని నమస్కరించవలయును.
జీవయోర్గౌరవాక్షేపౌ రామభార్గవయోరపి మావతారస్పృహాత్వేవం ఉపదేశోధలీలయా.
నరావతారములో అతి సన్నిహితమైనను జీవపక్షి యొక్క గుణదోషములను పట్టియే మంచి ఫలము శిక్షలు ఉండును. రామావతారములోని జీవసత్వ గుణము వలన నిరంతర గౌరవము, పరశురామావతారములో జీవరజస్తమో గుణము వలన పరాభవము కలిగినవి. కావున అవతార అవకాశము వలన జీవులకు ఒరిగినది ఏమీయునూ లేదు. అయితే అవతారములోని జీవపక్షికి దుర్గుణ శిక్ష విధించుటలో జీవులకు ఉపదేశించుటయే ప్రధానమైన ఉద్దేశము. అనగా అవతారములోని జీవుడు సైతము దుర్గుణములకు శిక్షింపబడినాడు. కావున ఏ జీవుడును భగవంతునికి భక్తి ద్వారా ఎంత సన్నిహితుడైనను పాప శిక్షను తప్పించుకొనలేడన్న జీవోపదేశమే ముఖ్యోద్దేశము. ఒకవేళ నరావతారములో జీవుడు దుర్గుణములను ప్రదర్శించి శిక్షను అనుభవించుట కూడా లీలానటనమే అన్నను దాని ద్వారా బుద్ధిలో మార్పు రానంత వరకు ఎంత దైవ సన్నిహితత్వమును సంపాదించినను జీవుడు కర్మఫలములను తప్పించుకొనలేడన్న సత్యమును జీవులకు బోధించుటయే పరమ తాత్పర్యము అను సిద్ధాంతమునకు ఎట్టి భంగము రాలేదు.
రామేప్యన్యభవాఘాతః ప్రియార్థే కృష్ణకర్మతు పరస్య జారచోరాదౌ
పూర్వోక్తం ముక్తిదాయకం.
రామావతారములో సైతము జీవపక్షి తానెంత సమర్థించుకొన్నను ప్రియాన్వేషణములో అత్యాసక్తి చేత చెట్టుచాటు నుండి అధర్మముగా వాలివధ చేయుటకు మరుజన్మలో బోయవాని చేత మరణము అన్న శిక్షను అనుభవించుట దైవ నిశ్చయమే కదా. అయితే కృష్ణావతారములో జార చోరాది కర్మలకు ఫలము ఏల లేదన్నచో అది పరమాత్మ పక్షి యొక్క చర్య. ఋషులు ముందు జన్మలో కోరినట్లు మోక్షమునిచ్చుటకు వారు గోపికలుగా పుట్టినప్పుడు వెన్న దొంగతనము ద్వారా ధనేషణను, రాసక్రీడ ద్వారా దాంపత్యేషణను పరీక్షించుటయే తప్ప ఎట్టి స్వార్థ దోషము లేదు. కావున దాని శిక్ష ప్రసక్తి రాలేదు.
న సింధుః స్వాం వేలామతితరతి నాప్యగ్నిసకలాః స్పృశంతి ప్రక్షిప్తాః గగనతల వేగోద్ధతచరాః స్వకక్ష్యాయాం నోర్వీభ్రమణమపి ముంచత్యవిరతం తవేచ్ఛా మేకాజ్ఞామనుసరతి సర్వం జగదిదం.
సముద్రము దాని తీరమును దాటి వచ్చుటలేదు. ఆకాశమున అనేక ఖగోళ శకలములు మండుచు ఎంతో వేగముతో సంచరించుచున్నను భూమిని తాకుటలేదు. భూమి సదా తన కక్ష్యలో తన చుట్టూ తాను భ్రమించుచు సూర్యుని చుట్టూ తిరుగుట విడచుటలేదు. సర్వ జగత్తు నీ ఇచ్ఛానుసారమైన నీ ఆజ్ఞనే అనుసరించుచున్నది.